Hi friends, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్, డిఎస్సి మరియు ఇతర పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు, ఈరోజు ఈ వీడియోలో మీకు చెప్పబోయేటటువంటి ముఖ్యమైనటువంటి సమాచారం ఏంటంటే, ఇది ఈరోజు ఫస్ట్ షిఫ్ట్ జరిగింది. ఫస్ట్ షిఫ్ట్లో టెట్లో సైకాలజీ నుంచి కానీ, తెలుగు నుంచి కానీ, అదేవిధంగా ఇంగ్లీష్ నుంచి మిగిలినటువంటి సబ్జెక్ట్స్ సైన్సు, సోషలు, మ్యాథ్స్ ఇవన్నీ కూడా ట్రై మెథడ్ వీటన్నిటి నుంచి కూడా మన శ్రీ అను పబ్లికేషన్లో రిలీజ్ చేసినటువంటి బుక్స్ నుంచే ఎక్కువ ప్రశ్నలు వచ్చినాయని చెప్పడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఈరోజు రాసినటువంటి ఫస్ట్ షిఫ్ట్లో రాసినటువంటి అభ్యర్థులందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. కాబట్టి ఒక క్యాప్షన్ ఏంటంటే, జర్మనీ దేశస్తులు చూసుకోండి మీరు, జర్మనీ దేశస్తులైన వర్దిమర్, కోఫ్కా, కోహిలర్, లెనిన్ గెస్ట్, లెవిన్లు సో దీని మీద వచ్చింది అని అన్నారు. ఓకే, ఎనీహావ్ మరి ఈ విధంగా చూడండి, ఒకసారి చూడండి. ఈరోజు జరిగినటువంటి పేపర్లో దీని మీద వచ్చింది అని అన్నాను. వేరే పబ్లికేషన్ బుక్స్లో ఈ క్వశ్చన్ లేదు అని అని చెప్పారు ఈ అబ్బాయి. ఒకసారి చూడండి, లెవిన్లు అని దాని పేరు మీద వచ్చిందని ఇతనే రౌండప్ చేసి నాకు పంపించడం జరిగింది. కాబట్టి అను పబ్లికేషన్ అంటే మరి ఆ విధంగా యాడ్లు ఉండవు, ఉత్తమాటలు ఉండవు, అదేవిధంగా రకరకాలైనటువంటి మోసాలు ఉండవు. ఈ విధంగా అను పబ్లికేషన్ మీకు సేవలు అందిస్తుంది. సో దీన్ని మీరు దృష్టిలో పెట్టుకుని అను పబ్లికేషన్ ఫాలో అవ్వండి. ఇప్పటి నుంచి అయినా కనీసం మార్కెట్లో ఉన్నటువంటి బుక్స్ ఒక్కసారి తీసుకుని, లేదా అను పబ్లికేషన్ ఆఫీసుకు ఫోన్ చేసి మీరు అను పబ్లికేషన్ బుక్స్ని ఫాలో అవ్వండి. అను పబ్లికేషన్ బుక్స్ని ఫాలో అయితే మీకు అద్భుతమైనటువంటి విజయం మీ సొంతమవుతుంది. అందువల్ల మీరు అను పబ్లికేషన్ బుక్స్ ఫాలో అవ్వండి, అద్భుతమైనటువంటి విజయాన్ని మీ సొంతం చేసుకోండి. ఓకే, నెక్స్ట్ ఈరోజు రిలీజ్ చేసేటటువంటి బుక్స్ ఇంగ్లీష్ మీడియంలో మొత్తం టోటల్ 9 బుక్స్ ఉంటాయండి. టోటల్ 9 బుక్స్. ఈ టోటల్ 9 బుక్స్లో SGT English medium, SGT English medium, దీంట్లో మొత్తం 9 బుక్స్ ఉంటే 9 బుక్స్లో మీకు ఒకటి తెలుగు ఆల్రెడీ ఉంది, రిలీజ్ అయింది తెలుగు. నెక్స్ట్ 2 ఇంగ్లీష్ ఆల్రెడీ రిలీజ్ అయింది, English content and methodology. Okay, 3 social content అంటే కొంతమంది అడుగుతున్నారు సార్ ఈరోజు ఏమి రిలీజ్ అవుతున్నాయి ఒకసారి మీరు లిస్ట్ ఇవ్వండి సార్, సో దాన్ని బట్టి మేము ప్లాన్ చేస్తాము అని అంటున్నారు. So Telugu, English, social content, next tri methods English medium methods, tri methods English medium, next tri methods English medium, next ఇంకొకటి yes class room psychology, class room psychology, class room psychology, next class room psychology, next ఇంకొకటి ఏంటంటే కరెంట్ అఫైర్స్ ఇంగ్లీష్ మీడియంలో కరెంట్ అఫైర్స్. సో ఈ బుక్స్ అన్నీ రిలీజ్ అయినాయండి. సో మొత్తం అవుట్ ఆఫ్ 9 బుక్స్లో మీకు 6 బుక్స్ ఈరోజు రేపటి, అంటే ఈరోజు రిలీజ్ అయ్యారంటే రేపు పంపిస్తున్నట్టు దాని అర్థము. ఇంగ్లీష్, అందువల్ల ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఎవరైనా సరే మీరు ఇమ్మీడియట్గా కాల్ చేసి ఈ 6 బుక్స్ అంటే మొత్తం టోటల్ అవి కూడా అప్పుడు విద్యార్థుల పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ ఉంది, పిఐ ఉంది, అదేవిధంగా సైన్స్ ఉంది, మ్యాథ్స్ ఉంది, కొంచెం చిన్న వర్క్ ఉంది, ఆ వర్క్ కూడా కంప్లీట్ చేసి అవి కూడా పంపిస్తున్నాం మీకు. ఈ 6 బుక్స్ మీరు ఫస్ట్ రెడీ చేసుకోండి. ఈ 6 బుక్స్ని మీరు ప్లాన్ చేసుకోండి. అవుట్ ఆఫ్ 9 బుక్స్ మీరు దాదాపు చాలామంది ఒక 1000 మంది వరకే 2400 చొప్పున పే చేశారు. సో ఈ వీళ్ళందరికీ కూడా మీకు దరిదాపుగా వీటన్నింటినీ మీకు పంపిస్తున్నాము. రేపు మ్యాక్సిమం ఎల్లుండి లోపు ఈ కొత్త పాత అందరికి కూడా క్లోజ్ చేస్తాము. కాబట్టి ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకుని చాలా జాగ్రత్తగా వ్యవహరించి ఈ బుక్స్ని మీరు ఫాలో అవ్వాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా నెక్స్ట్ స్కూల్ అసిస్టెంట్ ఇది తీసేసి స్కూల్ అసిస్టెంట్ మీకు ఇప్పుడు వచ్చేటటువంటి బుక్స్ ఏంటంటే ఈ స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి బుక్స్ ఒకటి ఇంగ్లీష్ దీంట్లో కంటెంట్ 1, Content 1, content 2, content 1, content 2 అవన్నీ కూడా మీకు ఏర్పాటు చేసాము. కంటెంట్ 1, కంటెంట్ 1లో మొత్తం టోటల్ గ్రామర్ కానీ మొత్తం టోటల్ ఉంటుంది కంటెంట్ 1లో. కంటెంట్ 2లో లిటరేచర్ ఉంటుంది, లిటరేచర్. కంటెంట్ 1లో గ్రామర్ మొత్తం టోటల్ అది ఒక బుక్, కంటెంట్ 2లో ఒక బుక్. నెక్స్ట్ రెండు methodology, English methodology, English methodology, English methodology ఒకసారి ఆపు. ఇంగ్లీష్ వొకాబులరీ మొత్తం అంతా ఒక బుక్ 1లో ఉంటుంది, కంటెంట్ 1లో. కంటెంట్ 2లో లిటరేచర్ మొత్తం ఉంటుంది. Next methodology book, English methodology book. ఇవి ఇంగ్లీష్ స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి ఇంగ్లీష్ బుక్స్ మీకు మొత్తం అయిపోయినట్టే ఇంగ్లీష్ బుక్స్. ఓకే, నెక్స్ట్ ఇంకొకటి ఐటము ఎస్ఏ మ్యాథ్స్ ఒకటి, maths content 1, content 1 1, 2 content 2, content 2, 3 content 3, 3 content 1 మొత్తం 6th నుంచి 10th level intermediate వరకు ఉంటాయి. మొత్తం 11 యూనిట్లు ఎన్ని ఇచ్చాడు కదా, ఆ 11 యూనిట్లు 2 కంటెంట్లు. దీంట్లో మెథడాలజీ కూడా ఉంటుంది. కంటెంట్ 2లో కంటెంట్ ప్లస్ మెథడాలజీ కూడా ఉంటుంది. What about content 3? New text books, new text books, new text books, new text books, new text books 6th, 7th, 8th, 9th. These are the new text book. 9th, 10th అనేది దీంట్లోనే ఉంటాయి. ఈ రెండు కంటెంట్ ఉంటాయి, న్యూ టెక్స్ట్ బుక్ కాదు. 10th మారినటువంటి టెక్స్ట్ బుక్స్ అవి కూడా చూసుకోండి. ఎందుకంటే ఈరోజు జరిగినటువంటి ఎగ్జామ్లో anupublications బుక్స్ మీకు చాలా చాలా ఉపయోగపడ్డాయి. anupublications దమ్మేండో ఇప్పుడు రేపు డిఎస్సి కూడా అదే విధంగా మీకు జరుగుతుంది. కాబట్టి anupublications బుక్స్ చాలా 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 ఎక్స్ట్రాడినరీగా ఉపయోగపడ్డాయి. anupublications బుక్స్ మీకు అద్భుతంగా ఉపయోగపడ్డాయి. కాబట్టి మీకు 6th, 7th, 8th, 9th వరకు ఉన్నటువంటి కంటెంట్స్ బుక్ 3లోను, అదేవిధంగా 6th to intermediate book 1, book 2 methodology కూడా బుక్ 2లో ఇవ్వడం జరిగింది. ఇది 10th ఈ కంటెంట్ దీని మీద మీకు 99 MRP ఉంటుంది. మీకు డిస్కౌంట్ ఏమైనా వస్తే తీసుకోండి. నెక్స్ట్ ఆఫీస్కి ఫోన్ చేస్తే సెట్ మీకు 1000 రూపీస్ అవన్నీ కూడా, అంటే ఓన్లీ కంటెంట్, మిగిలినటువంటి అన్నీ కలిపి మీకు ఆఫర్లోనే మీకు 1500 ఎంతో ఇస్తున్నారు మా వాళ్ళు. ఒకసారి మీరు ఆఫీస్కి ఈ వీడియో చూసిన వెంటనే మీరు ఆఫీస్కి కాల్ చేయవలసిందిగా కోరుతున్నాను. నెక్స్ట్ ఇవి రిలీజ్ అయిన వీటితో పాటు మీకు ఈరోజు రిలీజ్ అయినటువంటి కంటెంట్స్ ఒకటి సోషల్.
Social studies. Social స్టడీస్లో content 1 6th to 10th, new and old content 6th to 10th. So దీంతో పాటుగా social methodology book release అయినాయి. So these are the very very important for school assistant aspirants. Next వీటితో పాటుగా నెక్స్ట్ ఇంకొక కంటెంట్ ఏంటంటే ఇంకొక subject biology. So ఈ బయాలజీలో ఒకటి book 1, content 1, ఒకటి కంటెంట్ 1, రెండు కంటెంట్ 2, కంటెంట్ 2, కంటెంట్ 2. ఈ రెండింటిలో కూడా ఒకటి కంటెంట్ టోటల్ కంటెంట్ ఉంటుంది, ఇంకోటి కంటెంట్ ప్లస్ మెథడాలజీ. ఈ కంటెంట్ ప్లస్ మెథడాలజీ ఉంటాయి. వీటితో పాటుగా నెక్స్ట్ కంటెంట్ 3లో new text books contents ఇవన్నీ కూడా ఉంటాయి. So these are the very very important books. Next another important school assistant aspirants how to say another important one. Next Telugu, this is also very very important. Telugu 1. Next content literature, Telugu literature అంటే సాహిత్యము, తెలుగు సాహిత్యం, ఇంగ్లీష్లో సాహిత్యము, ఇంగ్లీష్లో సాహిత్యము, తెలుగు సాహిత్యము 2, తెలుగు సాహిత్యము 2, బోధనా పద్ధతులు, తెలుగు మెథడాలజీ బోధనా పద్ధతులు ఇది రిలీజ్ అయినాయి, బోధనా పద్ధతులు. నెక్స్ట్ ఇక మనం కామన్ సబ్జెక్ట్స్, కామన్ పేపర్స్ ఇవన్నీ కూడా రిలీజ్ అయినాయి. సాహిత్యంలో అద్భుతంగా ఒక 500-600 పేజీల వరకు సాహిత్యం బుక్ ఇచ్చాము. ఒకసారి వీటన్నింటినీ చూడవలసిందిగా కోరుతున్నాం. వీటితో పాటు మీరు క్లాస్ రూమ్ సైకాలజీ, విద్యా దృక్పథాలు, జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఇవన్నీ చదువుకుంటే మీకు వస్తాయి. వీటన్నిటి కోసం ఇమ్మీడియట్గా అంటే బుక్ షాపుల్లో దొరకట్లేదు, బుక్ షాపుల్లో పంపిణీ అయిపోతున్నాయి. కొన్ని మ్యాథ్స్, ఇంగ్లీష్ అవన్నీ పంపించాము, సోషల్, బయాలజీ, తెలుగు అన్ని పంపించాము. అందువల్ల అను పబ్లికేషన్ ఆఫీసర్ చాలామంది ఫోన్ చేసేసి 1 or 2 days ఒకవేళ లేట్ అయినా మీరు ఆగితే మీరు ఆగాలి, ఒక 1 or 2 days మీరు చేసిన కాడి నుంచి పోస్టులు డిలే కావచ్చు, లేదా అందరికి పంపాలంటే మరి అందరికి పంపించాలి కాబట్టి కొంచెం డిలే అవుతుంది అంతే తప్ప మీకు కొంచెం కొంచెం వెయిట్ చేసి ఓపిక ఉంటే అను పబ్లికేషన్ ఆఫీస్ నుంచి కొంచెం బయటకంటే కొంచెం తక్కువగా ఉంటుంది. నెక్స్ట్ ఈరోజు కోర్టు కేసు అడుగుతున్నారు. కోర్టు కేసు 28th court case ఉంది.
ఈ కోర్టు కేసు అది కేసులో కోర్టులో ఉండగా ఎలా జడ్జిమెంట్ వస్తుందో చెప్పలేం. రావాలని ఆశిద్దాం అందరూ కూడా అనుకూలంగా. లాయరు జడ్జి గారిని సాటిస్ఫై చేసి ఎక్స్ప్లెయిన్ చేసిన దాన్ని బట్టి ఉంటుంది. ఉదాహరణకి ట్రైబల్ పోస్టులని ఓపెన్ కేటగిరీలో కలిపారు. సో దీని మీద కూడా ఆర్గ్యుమెంట్స్ జరుగుతున్నాయి. రేపు నెక్స్ట్ రేపుడికి ఈ కేసుని వాయిదా వేయడం జరిగింది. దీని మీద కూడా మరి ఇది సీరియస్ వాదన జరిగినాయి. అదేవిధంగా నెక్స్ట్ దీనికి సంబంధించి ఈ ఎగ్జామ్ పోస్ట్పోన్ చేయడం మీద కూడా రేపు ఆర్గ్యుమెంట్స్ జరుగుతాయి. చూద్దాం, వెయిట్ అండ్ సీ. ఒకవేళ 2 రోజులు పోస్ట్పోన్ చేస్తారా, మరి ఈ జడ్జిమెంట్ని కాపీ మళ్ళీ ఇమ్మీడియట్గా వస్తుందా అనేటటువంటిది వెయిట్ అండ్ సీ. కాబట్టి ఈ విధంగా కేసు అనుకూలంగా రావాలని ఆశిద్దాం అందరూ కూడా. పిల్లలు బాధపడుతున్నారు, చాలా చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరికి అనుకూలంగా రావాలి. మరి మీరందరూ చక్కగా చదువుకోవాలి, ఒక నెల రోజుల పాటు పోస్ట్పోన్ అవ్వాలని ఆశిద్దాం. కాబట్టి మీరు ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకుని ఈ బుక్స్ రిలీజ్ అవుతున్నాయి. ఆల్రెడీ ఎస్జిటి బుక్స్ మనయే ఫాలో అవుతున్నారు. SGT Telugu medium, Sri Anu publications 9 books. ఈ 9 బుక్స్ శ్రీ అను పబ్లికేషన్ నుండే క్వశ్చన్స్ వస్తున్నాయి. ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అభ్యర్థులకు మనవి, యాడులు చూసి మోసపోకండి. అదేవిధంగా రకరకాలైనటువంటి జిమ్మిక్కులు చూసి మోసపోకండి. చక్కగా ఒక్కొక్కడు నవ్వుతూ చెబుతాడు, ఊపుకుంటూ చెబుతాడు, వీటన్నింటిని చూసి మోసపోకండి. కంటెంట్ విషయం దేంట్లో ఉందో చూసుకోండి, కంపేర్ చేసి చూసుకోండి. మీ శత్రువు అయితే వేరే బుక్స్ చదవమని చెప్పండి. ఒకవేళ మీ మిత్రుడైతే అను పబ్లికేషన్ చదవమని చెప్పండి. అను పబ్లికేషన్ బుక్స్ బాగుండి అంటే 10 మందికి చెప్పండి, 10 మందికి చెప్పండి, ఇంకొక 10 మందికి చెప్పండి. బాగోలేవు అంటే 100 మందికి చెప్పండి బాగోలేవని. సో this is అంటే ఈ విధంగా దమ్ముగా చెప్తున్నామంటే Anu publication is evergreen. Anu publication books are evergreen. ఎందుకంటే నేను ఒక ప్రొఫెషనల్, అంటే ఒక టీచింగ్ ప్రొఫెషన్ నుంచి వచ్చాయి కాబట్టి, గవర్నమెంట్ టీచింగ్ ప్రొఫెషన్ వచ్చాయి కాబట్టి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏ విధంగా ఉంటాయో వాటన్ని చూసి టేస్ట్ చేసి వచ్చాను కాబట్టి మీకు దానికి అనుగుణంగానే మీకు బుక్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా తెలంగాణ మిత్రులు కూడా మన ఇచ్చేటటువంటి బుక్స్ని అదిరిపోయే విధంగా ఇస్తున్నాం. ఎస్, ఆ బుక్స్ నుంచి పర్స్పెక్టివ్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ కంటెంట్స్ కానీ తెలుగు కానీ అదేవిధంగా ఇంగ్లీష్ కానీ వీటన్నిటి నుంచి బిట్స్ దిగాలి. సో ఆ ఉద్దేశంతోనే తెలంగాణకు సంబంధించినటువంటి అవన్నీ కూడా మీకు ఏర్పాటు చేస్తున్నాము. కాబట్టి తెలంగాణ మిత్రులందరూ కూడా ఈరోజు రేపు ఆన్లైన్లో బుక్స్ని ఏర్పాటు చేస్తాము. కాబట్టి మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసింది కోరుతుంది. ఆన్లైన్ బుక్స్ ఏర్పాటు చేస్తారు. తెలంగాణ ఉన్నాయా? ఉన్నాయా? ఓకే, ఆన్లైన్లో ఉన్నాయి. తెలంగాణ మరి ఎస్జిటి అన్నీ కూడా ఆన్లైన్లో ఉన్నాయి. మీరందరూ కూడా watch, visit srianupublications.com. Once again visit srianupublications.com. ఒకసారి ఓపెన్ చేయండి, వెబ్సైట్ ఓపెన్ చేయండి. వెబ్సైట్లో తెలంగాణ సంబంధించినటువంటి ఎస్జిటి బుక్స్ అన్నీ కూడా, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ త్వరలో ఏర్పాటు చేస్తున్నాము. ఎస్జిటి బుక్స్ అన్నీ కూడా తెలంగాణ సంబంధించినటువంటి ఉన్నాయి. Thank you.